ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నువ్వు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నట్టుగా నువ్వు అనుకున్న దానికంటే ఎక్కువ మొత్తంలో ఒక పెద్ద ఉద్యోగం నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది తల్లి. అంటే ఇది నువ్వు ఎదురు చూసేదానికంటే ఎక్కువ ప్రయోజనాన్ని ఇవ్వగలిగే ఒక మంచి ఉద్యోగం తల్లి. ఇది నువ్వు ఊహించి కూడా ఉండవు అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇది అక్షరాల నిజం. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు, వశీకరణ 100% చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ 9347293375 అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి.
ఇంకా వీడియోలోకి వెళదామండి. సాధారణంగా అండి బాబా ఎప్పుడూ కూడా మనకి అనుకోని విధంగా మంచి మంచి మిరాకిల్స్ని చూపిస్తూనే ఉన్నారండి. అంటే ఎన్నో రకాల అద్భుతాలను మనకు చూపిస్తున్నారు. ఇప్పుడు ఏమంటున్నారు అని అంటే, నువ్వు ఊహించని విధంగా ఒక పెద్ద మొత్తంలో, అంటే ఒక ఎక్కువ మొత్తంలో ఒక మంచి ఉద్యోగం అనేది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది అని. నిజంగా అండి చాలామంది కూడా అడుగుతూ ఉన్న ఒక విషయం ఏంటి అని అంటే, అక్క నాకు ఇంకా కూడా జాబ్ దొరకలేదు, 28 ఇయర్స్ అయిపోయింది, 30 ఇయర్స్ అయింది, జాబ్ లేకపోయేసరికి నన్ను ఎంతో హీనంగా చూస్తున్నారు, అసలు నాకైతే బతకాలని లేదు అని చెప్పి చాలామంది అండి చదువుకొని కూడా ఇంకా ఉద్యోగం దొరకని వాళ్ళు, ఒక బిజినెస్ పెట్టినా కూడా సెట్ అవ్వని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా బాబా ఇచ్చే ఒక మంచి సందేశం అండి ఇది. నువ్వు అస్సలు అధైర్యపడాల్సిన అవసరం లేదు. నువ్వు అనుకున్న దానికంటే మంచి ఉద్యోగం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. కానీ అందుకోసం మనం చేయవలసిన ఒక విషయం ఏంటి అని అంటే, నాకు ఇప్పుడు రీసెంట్గా అండి ఒక ఆవిడ, మన బాబా భక్తురాలు ఒక ఆవిడ నాకు చెప్పారనమాట. ఆవిడ ప్రతి గురువారము కూడా అండి గుడికి వెళ్ళి ఇలా చేస్తూ ఉంటుందంటండి. నిజంగా వాళ్ళ అబ్బాయి ఉద్యోగం కోసం. వాళ్ళ అబ్బాయి నిజంగా ఫారెన్లో ఉన్నాడు. ఇక్కడ ముందు ఇప్పుడు బాగా ఫారెన్లో వెళ్ళి సెటిల్ అయిపోయారనమాట. మనకి ఫారెన్లో వెళ్ళి జాబ్ చేయాలన్నా సరే ఇక్కడ ఫస్ట్ ఎంత కష్టపడ్డాడో ఇప్పుడు అంత 10 రెట్లు హ్యాపీగా ఉన్నాడు అని. కానీ అండి ఆవిడ ఇంకా కూడా ఏదైతే ఒక పరిహారం చేస్తే అతను ఇప్పుడు ఫారెన్ వెళ్ళి సెట్ అయ్యాడో అలాంటి ఒక పరిహారాన్ని తను ఇంకా కూడా చేస్తూనే ఉందండి. అంటే మామూలు ఉద్యోగం దొరికితే చాలు, బిజినెస్ చేసినా సరే, లేదంటే బిజినెస్ చేసి కూడా ఫెయిల్ అయిపోయామక్క, నాకు ఒక ఉద్యోగం కూడా దొరుకుతుందా లేదా అని అనుకున్న పరిస్థితుల్లో అండి ఆ పిల్లవాడు ఎంతో ఇదిగా ఫ్రెండ్స్తో అట్లా ఇలా తిరుగుతూ ఉండేవాడు. రెస్పాన్సిబిలిటీస్ లేకుండా పట్టించుకోకుండా ఉండే పిల్లవాడిని చూసి పెద్దవాళ్ళు మనం ఎంతో బాధపడుతూ ఉంటామండి. అలా ఉన్న వాళ్ళకి కానివ్వండి, లేదంటే మామూలుగా ట్రై చేస్తూ ఉన్న వాళ్ళకి కానివ్వండి, నిజంగా ఇలాంటి ఒక పరిహారం అనేది చాలా వరకు కూడా ఉపయోగపడుతుందండి. నిజంగా అది ఏంటి అని అంటే, మనం ఎప్పుడు కూడా బాబా గుడికి వెళ్ళినప్పుడు దునిలో అండి మనం ఎప్పుడూ ఒక ఎండు కొబ్బరికాయను వేస్తూ ఉంటాం. అంటే పీచు తీయకుండా ఉండే ఒక ఎండు కొబ్బరికాయను వేస్తూ ఉంటాం. దానితో పాటు నవధాన్యాలండి, 9 రకాల నవధాన్యాలు మనకి గుడి దగ్గరే అమ్ముతారు, లేదంటే బయట కొట్టుల్లో అయినా సరే అమ్ముతూ ఉంటారు. అలాంటి ధాన్యాలని ఆ కొబ్బరికాయతో పాటు ఇంకా కూడా సాంబ్రాణి పుల్లలు ఉంటాయి కదా, సాంబ్రాణి పుల్లలు ప్లస్ మనకి మీరు ఏదైతే ఒక ఉద్యోగం కావాలని ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి ఒక ఉద్యోగాన్ని, అంటే నాకు బిజినెస్ సక్సెస్ అవ్వటం లేదని కానీ, లేదంటే మీరు ఎదురు చూస్తున్న ఒక ఉద్యోగాన్ని కానీ మీరు ఒక పేపర్లో రాసి ఒక 9 సార్లు మీరు ఒక పేపర్లో రాయండి ఫ్రెండ్స్, నాకు పలానా చోట ఉద్యోగం కావాలి అని. మీరు ఇలా చేస్తే కనుక మీరు ఊహించనంత విధంగా మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. మనం అనుకున్న దానికంటే మంచి ఉద్యోగం మనకి వస్తుందండి. ఎప్పుడు కూడా అండి ఒక విషయం మనకి లేట్ అవుతుంది అని అంటే అందుకు కారణం ఏదో గట్టి బలమైన కారణం అనేది ఉంటుంది. అది ఏంటో బాబా మనకి త్వరలోనే చూపిస్తారనమాట, ఆ కారణం ఏంటి అనేది కూడా. ఇంకా ఆవిడ ఏం చేసేది అని అంటే అండి, అక్క నేను ఎండు కొబ్బరికాయ ప్లస్ నవధాన్యాలు ఒక 2 సాంబ్రాణి పుల్లలు, దానితో పాటు నేను పేపర్ మీద నా కొడుకుకి ఉద్యోగం రావాలి ఇలాగా పలానా చోట, తను ఒక జాబ్ కోసం ట్రై చేస్తూ ఉండేదండి. ఆ బిడ్డను కూడా వాళ్ళ అబ్బాయిని కూడా ఈ ఉద్యోగానికి వెళ్ళమని ఎదురు చూస్తూ ఉండేది. అలా ట్రై చేస్తూ 9 సార్లు ఉద్యోగం రావాలి అని చెప్పేసి మడిచి ఆ పేపర్ని దునిలో వేసేదండి. ఇట్లాగా నిజంగా మీకు ఏదైతే ఒక ఉద్యోగం కోసం చేస్తున్నారో, మీరు దేనికోసమైనా చేస్తున్నారో, ఒక ఉద్యోగం మాత్రమే కాదండి, మీకు ఎలాంటి ఒక సమస్య ఉన్నా కూడా అది మీరు ఒక పేపర్ మీద 9 సార్లు రాసి ఆ నవధాన్యాలతో పాటు మీరు దునిలో ఇలా వేసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా మంచి రిజల్ట్ దొరికిందక్క నాకు. నేను ఒక 3 గురువారాల పాటు ఇలా చేశాను. నిజంగా అండి బాబాగారి మెడలో ఇట్లాగా 108 సార్లు మనం ఏదైతే ఒక కోరిక అనుకుంటూ ఉంటామో అది ఒక మాలలాగా కట్టేసి చీటీల మీద రాసేసి బాబాగారి మెడలో వేస్తూ ఉంటారు ఒక మాలలాగా. నిజంగా ఆ మాలనంతా ఏం చేస్తారండి తర్వాత అని అంటే, అలా రాసిన మాలని చివరికి దునిలోనే వేస్తూ ఉంటారు. నిజంగా దునిలో అంటే నిజంగా అది బాబాగారు ఎంతో వరకు కూడా సాయి సచ్చరిత్రలో చెప్పినట్టుగా షిరిడీలో ద్వారకామాయిలో ఉన్నప్పుడు బాబా ఎప్పుడు కూడా ధునికి ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తూ ఉండేవారండి. ఆ ధునిలోంచే మంచి చెడు అందరినీ కూడా ఎవరేం చేస్తున్నారు, ఎవరు ఎలాంటి కష్టాల్లో ఉన్నారు అనేది అన్నీ కూడా చూడగలిగే శక్తి అనేది బాబాకు ఉంది ఆ ధునికి. అందువల్ల ఆ ధునిలో మీకున్న సమస్యలని ఇలాగ ఒక పేపర్ మీద 9 సార్లు రాసి మీరు ఏ పెన్నుతో అయినా సరే మీరు రాయొచ్చండి. అలా రాసేసి గుడికి తీసుకువెళ్ళి ధునిలో వేసేసేయండి. 9 సార్లు రాయండి. మీరు ఒక 3 వారాలు, 3 గురువారాలు ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఎవరైతే ఉద్యోగం లేదని బాధపడుతున్నారో, లేదంటే కనుక ఎవరైతే మీకు ఇంకా కూడా ఇంకేదైనా సమస్యలు ఉన్నా కూడా మీరు ఈ పరిహారం చేయొచ్చు, ఉద్యోగం గురించి మాత్రమే కాకుండా.
ఇంకా అంతేకాకుండా అండి, అలా చేసిన తర్వాత చక్కగా గుడిలోనే కూర్చొని ఒక 108 సార్లు సాయిరాం రాసుకోవటం కానివ్వండి, మీరు మీ పిల్లల గురించి మీరైనా చేయొచ్చు. పిల్లలు ఎవరైతే ఉద్యోగం కోసం వెతుకుతున్నారో వాళ్ళు మాత్రమే కాకుండా మీరు తల్లిదండ్రులు ఎవరైనా సరే, అన్నదమ్ములు కానీ అక్క చెల్లెళ్ళు కానీ వాళ్ళు చేసే పరిస్థితిలో లేరు. కొంతమంది అండి పిల్లలు చాలా ఆటకాయితనంగా ఉంటూ ఉంటారు. అక్క మేము చెప్పినా మా పిల్లలు వినటం లేదు, వాళ్ళ తరపున మేము చేయొచ్చా, నేను వాళ్ళ అమ్మని వాళ్ళ అక్కని అక్క నేను చేయొచ్చా నా తమ్ముడు కోసం అంటున్నారండి. నిజంగా చేయొచ్చు, ఖచ్చితమైన రిజల్ట్ అనేది ఉంటుంది. కనీసం వాళ్ళని వీలైతే కనీసం గుడి కన్నా సరే తీసుకువెళ్ళండి. అలా కుదరని పక్షంలో మీరు ఖచ్చితంగా మీరైనా సరే చేయొచ్చు. అలా మీరు చేస్తూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళ మైండ్ కూడా మారిపోతుంది, ఒక మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంకా ఇలా చేసి చూడండి. ఇప్పుడు రాబోయే గురువారం నాడే మీరు ప్రయత్నించండి ఫ్రెండ్స్, మంచి రిజల్ట్ ఉంటుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.